హైయెస్ట్ పాలూరు విలేజ్ గ్రామస్తులు ఐదు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇచ్చారు. కొమ్మర గ్రామస్తులు నాలుగు లక్షల ఎనిమిది రూపాయలు, అత్తిలి గ్రామస్తులు మూడు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల పదహారు, గుమ్మంపాడు గ్రామస్తులు రెండు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై, ఆరవల్లి గ్రామస్తులు లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, బల్లిపాడు గ్రామస్తులు లక్ష యాభై వేలు, ఉనికిలి గ్రామస్తులు లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల యాభై, రేలంగి గ్రామస్తులు లక్ష ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై, మండపాక గ్రామస్తులు లక్ష ఇరవై ఎనిమిది వేల అరవై నాలుగు, మంచిలి గ్రామస్తులు లక్ష ఇరవై ఆరు వేలు, అర్జునపాలెం లక్ష పదకొండు వేల నూట పదహారు, కత్తపాడు లక్ష. ఈ లక్ష పైన ఉన్నటువంటి గ్రామాలు. అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో ఈరోజు వాళ్ళు వద్దన్నారు ఇండివిజువల్గా. రైస్ మిల్లర్ అసోసియేషన్స్ మొత్తం కలిపి వాళ్ళందరూ ఇచ్చారు. అలాగే స్కూల్స్ స్కూల్స్కి సంబంధించి దాదాపు సొసైటీలన్నీ కలిపి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పదిహేను లక్షలు, అలాగే ప్రైవేట్ స్కూల్స్ పద్నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందలు, అసోసియేషన్స్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇతర అసోసియేషన్స్ ఆరు వేల ఆరు ఆరు లక్షల ముప్పై ఐదు వేలు, ఫర్టిలైజర్స్ అసోసియేషన్స్ నాలుగు నాలుగు లక్షల యాభై ఏడు వే యాభై ఏడు వేలు, పౌల్ట్రీ అసోసియేషన్ మూడు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందలు.
విద్యాసంస్థలు.
అలాగే ఇందులో ఐఎంఏ డాక్టర్స్ సంబంధించి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ విధంగా అన్ని సంస్థలు ఇచ్చారు. అలాగే టీసీఎన్ అధినేత కన్నబాబు గారు ఐదు లక్షల రూపాయలు. సో ఈ విధంగా అందరూ కూడా దీనికి పార్టిసిపేట్ చేశారు. వెయ్యి రూపాయల నుంచి కూడా ఐదు వందల రూపాయల నుంచి ఇచ్చిన దాతలు ఉన్నారు. అందరికీ కూడా ఈరోజు ఇంత పెద్ద మనసుతో మనకి ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి అక్కడ దా బాధితులను ఆదుకోవడానికి స్పందించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.